హాయ్ ఫ్రెండ్స్, రేపొచ్చి అప్కమింగ్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకుందాం. ఇక చంపాలని చెప్పేసి వెంటనే మాస్క్ లాగా వేసుకొని వస్తుంది కదా మనోహరి. ఈలోపు అకస్మాత్తుగా వెంటనే ఆ మాంత్రికురాలు కారు కింద పడిపోతుంది. అక్కడికక్కడ కింద పడిపోతుంది. వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేపిస్తుంది. ఎవరు? మిస్ అమ్మాయి. ఆ మాంత్రికురాల్ని హాస్పిటల్లో జాయిన్ చేపించి ట్రీట్మెంట్ జరిపిస్తూ ఉంటుంది. కాస్త స్పృహ తప్పుతుంది. ఈలోపు మనోహరి అనుకున్న ప్లాన్ మొత్తం బెడిసి కొడుతుంది. ఇక వెంటనే ఈ విషయం అమర్కి తెలుసుకొని అమర్ వెంటనే హాస్పిటల్ దగ్గరకు వచ్చి ఇక మిస్ అమ్మని చూసి ఏం కాలేదని చెప్పేసి వెంటనే తనని ఇంటికి తీసుకొస్తారు. కానీ ఇక్కడ మాంత్రికురాలు హాస్పిటల్లోనే ఉండిపోతుంది. వెంటనే మిస్ అమ్మ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత వెంటనే మనోహరి చూసి ఒక్కసారిగా అయ్యో కేర్ టేకర్ ఏది అని చెప్పేసి అడుగుతుండగా తనకి యాక్సిడెంట్ జరిగింది, హాస్పిటల్లో 2 డేస్ ఉంచమని చెప్పారు, అందుకే అక్కడ ఉంది అని చెప్పేసి ఈ విధంగా అమరు వెంటనే నువ్వు లోపలికి రా మిస్సమ్మ, రెస్ట్ తీసుకుంటూ అని చెప్పేసి లోపలికి తీసుకెళ్తాడు. ఒసే మిస్సమ్మ, నిన్ను చంపాలనుకుంటే ఇక చెంప హాస్పిటల్ పాలైందా అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటారు. ఈలోపు వెంటనే ఇక ఇంట్లో ఏదో తెలియని బాధ, అంతేకాకుండా ఏదో జరుగుతుందని అనుమానం, అదంతా గ్రహించిన వెంటనే ఇక ఆరు పైలోకం నుంచి గుప్తను మరోవైపు అందరినీ ఒప్పించి కిందికొస్తుంది. అలా కిందికొచ్చిన ఆరును ఎవరు గమనించరు. ఎందుకంటే ఆత్మ కనిపించదు కదా. ఆఖరికి మిస్సమ్మ కూడా కనిపించదు. మిస్సమ్మ కడుపులో ఇప్పుడు ఆరు ప్రతిరూపం పెరుగుతుంది కాబట్టి ఆరు కూడా కనిపించదు. కానీ మిస్సమ్మ బాగోగులు ఎలాగైనా చూసుకోవాలని ఆరు తపన. కానీ ఆరు ఫిర్యాదు ప్రకారం మళ్ళీ తిరిగి రావాలని చెప్పేసి వెంటనే యమధర్మరాజు ఆజ్ఞాపిస్తారు. ఇక కిందికి వచ్చిన ఆరు మిస్సమ్మను, పిల్లల్ని, మనోహర్ని ఇక అందరినీ చూస్తుంది. అదే సమయానికి మనోహరికి ఆగడాలకు ఎలాగైనా తన బండారం బయట పెట్టాలనుకుంటుంది. కాకపోతే మిస్సమ్మ కూడా కనిపించదు కదా ఆరు ప్రతిరూపం. ఇక మరోవైపు ఇంట్లో ఇలాంటి జరుగుతున్నాయి కదా అని చెప్పేసి ఇంట్లో పూజ పెట్టించాలని చెప్పేసి అనుకుంటుంది. అప్పుడు వెంటనే మిస్సమ్మ అత్తగారి విధంగా అంటుంది, కడుపుతో ఉన్న వాళ్ళు ఇంట్లో ఇక సంతాన లక్ష్మి పూజ జరిపితే అన్నీ అడ్డంకులు కూడా తొలగిపోతాయమ్మా అని చెప్పేసి అన్న తర్వాత వెంటనే సంతాన లక్ష్మి పూజకు అన్ని ఏర్పాట్లు రాత్రులు దగ్గరుండి చేస్తారు. అది భార్యాభర్తలతో సహా చేయాలంటుండగా ఈలోపు వెంటనే ఇక అమ్మ ఈ విధంగా అంటుంది, అసలు ఈ పూజలు పునస్కారాలు పుట్టబోయే బిడ్డ కోసమా? భూమి మీద వస్తాడో లేకపోతే ప్రాణాలు అటుంచి అటే పోతాయో అనేసరికి ఇక అలా అన్న అమ్ము మీద కోపం మీద అమర్ చెయ్యెత్తుతాడు. ఒక్కసారిగా ఇది కావాలని మిస్సమ్మ నన్ను కొట్టించే ప్లాన్ చేసినట్టుంది అని మిస్సమ్మ మీద గట్టిగా అరుస్తుంది అమ్ము. ఇక ఈలోపు వ్రతానికి అన్ని దగ్గరుండి ఏర్పాట్లు చేసిన తర్వాత వెంటనే అమ్ము దగ్గరికి అంజు పాప వెళ్తుంది. అమ్ము, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? మిస్సమ్మని చూస్తే ఎందుకు అలా నానా మాటలు అంటున్నావు? తను మన మంచి గురించి ఆలోచిస్తుంది కదా. ఇప్పుడు ఇంట్లో పూజ ఉంది, నువ్వు గొడవ చేయాలని చూడకు, వెంటనే రెడై కిందికి రా అని చెప్పేసి అంటుండగా నేను రానంటుంది. ఈలోపు మిస్సమ్మ పైకి వెళ్తుంది. అమ్ము, నాకు పుట్టబోయే బిడ్డల కంటే మీ మీదే ప్రేమ ఎక్కువ ఉంది అని విధంగా అంటుండగా నీ కళ్ళుపుల్లు కబుర్లు వినడానికి నేను ఇక్కడ తీరిగ్గా లేనని చెప్పేసి అమ్ము అంటుంది. మిస్సమ్మ దీనికి పిచ్చి పట్టినట్టుంది, ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది, పూజకు అన్ని ఏర్పాట్లు చేస్తూ పదా అని చెప్పేసి అంజు పాప తీసుకెళ్తుంది. వెంటనే ఇక బాధ పెట్టద్దని చెప్పేసి వెంటనే రెడై పూజ దగ్గరకు వస్తుంది. అదే సమయానికి ఇక మనోహరి ఎలాగైనా ఈ పూజ జరగకుండా ఆపాలని చెప్పేసి ఆ చీరను కాలబెడితే పూజ ఆగిపోతుంది, ఇంట్లో మనశ్శాంతి లేకుండా చేయాలి అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుంది. ఇక మరోవైపు ఆ చీర కాలబెట్టే కంటే వెంటనే అసలు మిస్సమ్మ ప్రాణాలు తీస్తే సరిపోతుంది కదా, దీని చీర తీసుకెళ్ళి ఆ మాంత్రికురాని కంటే చేతికిస్తే ఏకంగా అదే ప్రతి ఒక్కటి చూసుకుంటుంది కదా, కాలబెట్టుడు కంటే దాని ప్రాణాలు తీస్తే సరిపోతుంది కదా, ఎలాగైనా సరే పూజకు అందరూ కింద హాల్లో ఉంటారు కదా, అది చూసే సమయంలో వెంటనే దాని బాగి చీర తీసుకొని నేను మాంత్రికురాలి దగ్గరికి వెళ్తాను అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుంది. ఇక మరోవైపు అలా పూజ జరుగుతుండగా ఆరు ఆత్మ అక్కడే ఉంటుంది. అలా పూజ జరిపిస్తూ పాట పాడుతూ ఉంటుంది మిస్సమ్మ. భార్య భర్తలుగా ఇక ఇద్దరు కలిసి పూజ చేస్తారు. ఇక వాళ్ళ ఇద్దరు జంటను చూసి ఆరు సంబరపడిపోతూ ఉంటుంది. వెంటనే పూజ జరిపిస్తున్న సమయంలో వాళ్ళు అలా పూజ మీద కూర్చున్న అదను చూసుకొని వెంటనే మనోహరి మిస్సమ్మ గదిలోకి వెళ్తుంది. ఇదేంటి ఉన్నట్టుండి ఇది ఆ గది వైపు వెళ్తుంది అని ఆరు కూడా వెళ్తుంది. ఈలోపు వెంటనే ఇక మిస్సమ్మ చీర తీసుకొని, ఒసేయ్ అన్నిటికీ నన్ను దూరం చేస్తున్నావు కదనే, నిన్ను నీ ప్రాణాలు తీయబోతున్నాను అంటుండగా వెంటనే ఆరు ఆ మాటలు వింటుంది. ఎలాగైనా ఈ విషయం చెప్పాలి అని చెప్పేసి కిందికి వస్తుంది. ఏమండి, ఆ మనోహరి మిస్సమ్మ చీర తీసుకుందండి, మీరు ఎలాగైనా పైకి వెళ్ళండి అని విధంగా అంటుండగా పూజ జరుగుతుంటుంది. అకస్మాత్తుగా ఎవరో అలికిడినట్టుగా వినబడుతుంది. ఇక అమర్కి ఒక్కసారిగా పూజ మీద నుంచి పైకి వెళ్ళిపోతాడు. అదే సమయానికి మనోహరి మిస్సమ్మ చీర పట్టుకొని ఈ రోజుతో నీ పూజకు నీకు ఇక ఆఖరి రోజు అవుతుందే అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది. ఇక అమర్ గదిలోకి వెళ్ళేసరికి చేతిలో చీరను చూస్తాడు. ఏంటి మనోహరి బాగి చీర పట్టుకున్నావు? అబ్బే ఏం లేదు అమర్, చీర బాగా నచ్చిందని చూస్తున్నా. చీర బాగా నచ్చితే ఎవరి పర్మిషన్ లేకుండా ఇలా గదిలోకి రావడం ఏంటి అంటే, పూజలో ఉన్నారు కదా, మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఎందుకు, మిస్సమ్మ చీర కట్టుకుందామని తీసుకున్నాను, మిస్సమ్మకు నచ్చితే ఇస్తుంది అలా అని చెప్పేసి నువ్వు స్వయంగా తన పర్మిషన్ లేనిది చీర తీసుకోవద్దు కదా అని చెప్పేసి అమర్ మనోహర్ చేతిలో ఉన్న చీర తీసుకుంటాడు. వెంటనే అనుకున్న ప్లాన్ ఫెయిల్ అయిపోతుందని చెప్పేసి ఇక మనోహరి కిందికొస్తుంది. ఒసే మిస్సమ్మ, ఎప్పుడు నిన్ను చంపుదామనుకున్నా ఎవరో ఒకరు అడ్డు వస్తూనే ఉన్నారే అని చెప్పేసి కళ్ళెర చేసు మిస్సమ్మ వైపు చూస్తూ ఉంటుంది. అమ్మయ్య, ఈరోజు ఈ ఆ మనోహర్ దగ్గర నుంచి మిస్సమ్మను కాపాడుకున్నాను. కానీ ఈ మిస్సమ్మ ప్రాణాలకి ఎప్పుడైనా ముప్పులా ఉంది. ఈ మనోహరి ఆగడాలకు ఎలా బయట పెడుతూ స్వామి అని చెప్పేసి మనసులో మొక్కుతూ ఉంటుంది ఆరు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో అనేది తెలుసుకుందాం మరి.